హాయ్ మామ అందరికీ. మీరైతే నాకు కొన్ని ఎడిటింగ్ వీడియోస్ అయితే చేయమంటున్నారు. అంటే క్యాప్ కట్లో ఎడిటింగ్ ఎలా చేయాలి, క్వాలిటీ ఎలా పెంచాలి, అలానే యూట్యూబ్ షార్ట్ వీడియోస్ కానీ ఫుల్ వీడియోస్ కానీ ఏ రేషియో యూజ్ చేయాలి, ఇలా మీకున్న డౌట్స్ అన్నీ నాకు అడిగి కొంచెం వీడియో చేసి పెట్టమన్నారు. కానీ కొంచెం నాకు టైం కుదరట్లేదు. కానీ తప్పకుండా రేపు చేయడానికి నేను ట్రై చేస్తాను. ఈరోజైతే హాస్పిటల్ అవన్నీ తిరగడంతోనే అయిపోయింది. మీరు నమ్ముతారో లేదో, ఎందుకంటే రోజుకి చేయమంటే చేయట్లే కదా. సో ఒకసారి మీరే చూడండి ఇప్పుడు. హాయ్ మామ, మార్నింగ్ హాస్పిటల్కి వెళ్ళాను. అప్పుడు డాక్టర్ గారు ఇవన్నీ అంటే రాశారనమాట. రాసేసి ఎక్స్రే తీయమని అయితే చెప్పారు. ఎక్స్రే తీయమంటే గవర్నమెంట్ హాస్పిటల్ కదా, అక్కడే చాలాసేపు వెయిట్ చేసా, వన్ ఓ క్లాక్ వరకు. తినలేదు, ఏం చేయలేదు. సో ఆ మిషన్ అయితే అది ఆ ఎక్స్రేది మిషన్ సరిగ్గా వర్కౌట్ అవ్వట్లేదు, వర్క్ అవ్వట్లేదు, మళ్ళీ రేపు రమ్మన్నారు. మళ్ళీ రేపు ఏం వెళ్తామని చెప్పి బయట ప్రైవేట్ దగ్గరికి ఎక్కడికో వెళ్ళి అక్కడైతే ఎక్స్రే అయితే తీసుకున్నాను మామ. ఇది ఏం చూస్తున్నా నాకైతే ఏం అర్థం కావట్లేదు. వాళ్ళు చూశారు ఈ ఎక్స్రే కోసం, ఏమి నాకేం చెప్పలేదు. నాకైతే మెడిసిన్ అయితే ఇచ్చారు. ఈ మెడిసిన్ ఇవి యాంటీబయోటిక్ అంట. సో ఇవైతే వాడు, ఇవి వాడినా తగ్గకపోతే అప్పుడు మళ్ళీ రా, అప్పుడు టెస్ట్ చేస్తాం మళ్ళీ అన్నారు. సో చూద్దాం మరి ఈ మెడిసిన్ వాడతా. నేను ఇప్పుడు అంతా ఇది ఎందుకు చెప్తున్నానంటే, మీరు కొన్ని వీడియోస్ చేయమని నన్ను అడుగుతున్నారు. ఈ హాస్పిటల్ వల్ల తిరగడం వల్లే హెల్త్ బాగాలేదు కదా, అందుకే చేయలేకపోతున్నాను. కానీ మీరు అడిగిన వీడియోస్ అన్నీ నాకు గుర్తుంటాయి, తప్పకుండా అవి మీకు యూజ్ అయ్యే వీడియోసే నాకు తెలుసు. తప్పకుండా వీడియోస్ నేను చేస్తాను. కొంచెం మీరు ఓపిక్గా నా కోసం ఎదురు చూస్తూ ఉండండి. మ్యాక్సిమం రేపు చేయడానికి ట్రై చేస్తాను. సో ఓకేనా? సో మొత్తం చూసేశారు కదా. అలానే మీలో చాలామంది అన్న ఇప్పుడు ఎలా ఉంది, నీకు తగ్గిందా అని మీరు ఇలా అడుగుతుంటే నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అంటే మన ఇంట్లో వాళ్ళే, మన ఇంట్లో వాళ్ళకి ఏమైనా అయితే మనం ఎలా అడుగుతాం, అరే ఇప్పుడు నీకు ఎలా ఉందిరా, ఒంట్లో బాగుందా, తగ్గిందా అని అడుగుతారు కదా. సో మీరు కూడా నన్ను ఒక ఫ్యామిలీ మెంబర్లా అలా అడుగుతున్న ఫీలింగే కలిగింది, ఒక బ్రదర్ బ్రదర్ లాగా, ఫ్రెండ్ లాగా. చాలా హ్యాపీగా అనిపించింది మీరు అలా అడుగుతుంటే. ఇప్పుడైతే నాకు కొంచెం తగ్గింది మెడిసిన్ వేయకముందే. ఎక్స్రే తీయమన్నారు, నేనైతే ఓకే ఎక్స్రే తీసాను. అది చూసి మెడిసిన్స్ అయితే ఇచ్చారు. అయినా ఆ మెడిసిన్ అంతా యూస్ చేశాక కూడా తగ్గపోతే అప్పుడు మళ్ళీ హాస్పిటల్కి అయితే రమ్మన్నారనమాట. మళ్ళీ టెస్టులు చేస్తారు. చూసారా ఎంత ఎక్కువ మెడిసిన్ ఇచ్చారో. నాకైతే ఇప్పుడు కొంచెం బాగానే ఉంది, మీరేం కంగారు పడకండి. కాకపోతే నేను ఏం కోరుకుంటున్నానంటే ఫుల్గా అంటే పూర్తిగా నయమైపోవాలి, అసలు చిన్న దగ్గు కూడా ఉండకూడదు అనమాట. ఇప్పుడు బాబుగడికి కొంచెం దూరంగా ఉన్నా దానివల్లే ఎంత ఎంత బే ఎంత త్వరగా తగ్గిపోతే బాబుగడి దగ్గర ఉండాలి, చిన్నపిల్లడు కదా, మిస్ అవుతున్నాను అనమాట. సో అందుకోసమే. అలానే మీరు కోరుకునే వీడియోస్ అన్నీ వస్తాయి, మీరేం వరీ కాకండి. నాకు కొంచెం టైం ఇవ్వండి, రేపు మీరు కోరుకునే వీడియో అయితే తప్పకుండా చేసి పెడతాను. ఇక నుంచి మీకు నచ్చే వీడియోలు, మీకు యూజ్ అయ్యే వీడియోలు చేస్తాను. ఓకేనా? Bye bye.